ఎంతన్నా? ఇరవై కదా అన్ని చోట్ల అట్ట. ఏందన్నా మరి ఐదు రూపాయలు ఎక్స్ట్రా?
ఏమో ఆయన ఇష్టం, ఎవరినైనా పిలుచుకుంటారు.
మంచిదేనా? ఎంతనా?
ఇరవై ఐదు. ఎవరు లేరు కదా.
ఎంఆర్పి ఇరవై కదా.
ఏడు ఇరవై ఐదు బస్ స్టాండ్.
ఎంతనా? ఎంఆర్పి ఇరవై కదన్నా. నా
బిస్కెట్లు ఐదు ఎంతనా?
పదహైదు
పది రూపాయలు, పది రూపాయలా?
Nine zero.
ఏదైనా అంతే, పది రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు ఎక్స్ట్రా.
ఐదు ఎంతన్నా? ఇరవై కదా ఎంఆర్పి. ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఎందుకన్నా?
ఎంఆర్పి కానీ రాసినారు ఇక్కడ.
ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఎందుకన్నా?
అప్పుడు బోర్డు తీసేవచ్చు కదా. బోర్డు తీసేవాళ్ళంటారా? మళ్ళీ పెట్టినప్పుడు ఎంఆర్పికి అమ్మాలి కదా. ఒకటి బోర్డునే తీసేయండి, లేదా ఎంఆర్పి కన్నా అమ్మండి.
ఇదో.
మేము ఇంతే భక్తుల్ని దోపిడీ చేస్తాం, ఏం పీక్కుంటారో పీక్కోండి అంటున్న తిరుపతి బస్టాండ్లోని దుకాణదారులు భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్నారు. వీళ్ళు ఇంత పబ్లిక్గా ఎంఆర్పి రేట్లకు మించి ఎక్స్ట్రాగా అమ్ముతుంటే బస్టాండ్ అధికారులు మాత్రం అవినీతి మత్తులో నిద్రపోతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా మారని అవినీతి అక్రమాలు. మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఏవైతే అవినీతి అక్రమాలు జరిగాయో ఈ ప్రభుత్వంలో కూడా అవే అవినీతి అవే అక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ఈ అవినీతి అక్రమాలని అరికట్టాలని కోరుకుంటున్నాం. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే పవిత్రమైన తిరుపతి పుణ్యక్షేత్రంలో ఇలాంటి అక్రమాలు జరగడం అనేది చాలా దారుణం. ప్రతి నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుపతికి వస్తుంటారు. వారి భద్రత రక్షణ ఈ ప్రభుత్వాలిదే. ఇప్పటికైనా తిరుపతి బస్టాండ్లో భక్తుల దోపిడీని ఆర్టీసీ అధికారులు అరికట్టాలి. లేని పక్షంలో ఉద్యమం తప్పదని యావత్ హిందూ సమాజం తరపున హెచ్చరిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.